నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐట్రీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు నలభై ఏళ్లకు పైగా ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న చిట్టుబొట్ల మధుసూన్ గారు మరి వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మనం చిట్టుబొట్ల గారిని చెప్తూ ఉంటాము మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఇంట్లో ఏదైనా తయారు చేసుకునే రెసిపీస్ ఉన్నాయా పైన లేపనాలు కానీ మెడిసినల్ గా తీసుకునేవి కానీ ఏమైనా ఉన్నాయా ఈ రోజు అడిగి తెలుసుకుందాము నమస్తే అండి నమస్తే సార్ చాలా మందికి ఇప్పుడు వయసు రీతి వచ్చే వ్యాధులు అనొచ్చు అందులో మోకాళ్ళ నొప్పిని మనం ప్రధానంగా చూసుకోవచ్చు బట్ ఇప్పుడు యంగ్గా ఉన్నప్పుడే థర్టీ టు ఫార్టీ లోపే చాలా మందికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అసలు మన జీవన శైలిలో మార్పుల వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా మనం దీని ఏదైనా సెటరేట్ చేసుకొని వాటిని న్యాచురల్గా తగ్గించుకునే మార్గాలు ఏదైనా ఉన్నాయా మోకాళ్ళ నొప్పులు రావడం ఒక వయసు వచ్చిన తర్వాత చాలా మందిలో సర్వసాధారణమ్మ కానీ ఈ రోజుల్లో జీవనశైలి సరిగా సరిగ్గా లేకపోవడం చేత ఆహార విధి విధానాలు సరిగ్గా లేకపోవడం చేత ఇంతకుముందే మీరు చెప్పినట్లు చిన్న వయసులోనే మోకాలు నొప్పులు రావడం మొదలైంది సో ఇంత ఇంత ఒరుడింత చెందాన క్రమక్రమంగా ఇది పెరిగిపోతూ మరి చాలా అసౌకర్యంగా పరిణమిస్తూ అనారోగ్యాలకు కూడా ఇది కారణభూతం అవుతూ చాలా ఇబ్బందికరమైనటువంటి జీవితాన్ని కొనసాగించవలసిన పరిస్థితి క్రమక్రమంగా చాలా మంది ఏదైతే పరిస్థితి ఏర్పడి చిట్టు చివరికి మరి ఆపరేషన్స్ కూడా తప్పని పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఎక్కువ శాతం మందిలో కలుగుతుంది దీనికి ఇంతకుముందే చెప్పినట్లు చెప్పినట్టు జీవన విధానాలు సరిగా లేకపోవడం అంటే వ్యాయామరహితమైనటువంటి జీవితము అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఐస్ క్రీమ్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడము వేళకు ఆహారం తీసుకోకపోవడము సమయానికి సరిగ్గా నిద్రపోకపోవడము మానసిక ఒత్తిళ్ళు ఒకటేమిటమా సో కర్ణుని చావుకు ఎన్నో కారణాలు ఉన్నట్లు మరి ఈ సమస్య కూడా ఎన్నో రకాల కారణాల వల్ల ఈ సమస్య రోజు రోజుకు ఎక్కువ శాతం మందిలో మరీ విపరీతంగా కనిపిస్తుంది దీనికి అవగాహన లేకపోవడం చేత ఆరోగ్య స్పృహ సరిగా లేకపోవడం చేత మరి ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు పప్పురిమెంట్ లాగా ఈ మెడికల్ షాప్ లో దొరికేటువంటి పెయిన్ కిల్లర్స్ వాడి తాత్కాలికంగా ఆ యొక్క సమస్యల నుంచి బయటపడినప్పటికీ ఎన్నో రకాలైనటువంటి కొత్త కొత్త రుగ్మతలు కూడా బారిన పడేటువంటి అవకాశం ఏర్పడుతుందమ్మా ఈ నేపథ్యంలో చక్కటి ఆరోగ్య అవగాహన కలిగి ఉండి ఆరోగ్య స్పృహను పెంపొందించుకొని ప్రకృతిలో లభించేటువంటి చక్కటి ఔషధాలను మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే అన్ని సైడ్ బెనిఫిట్స్ తోనే ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు సో ఇంతకు ముందు కూడా గత కొన్ని వీడియోలో కూడా అన్ని అనుభవపూర్వకమైనటువంటి ఫార్ములాస్ చెప్పడం జరిగిందమ్మా ఎంతో మంది వాడి ఫలితాలను పొందిన తర్వాతనే ఆ ఫీడ్బ్యాకే మన ప్రేక్షకులకు తెలియజేయడం జరిగింది అలాంటి మరొక చక్కటి సింపుల్ రెమెడీ అందరికి అందుబాటులో ఉన్నటువంటి రెమెడీ ఈజీగా తయారు చేసుకునేటువంటి రెమెడీ ఈజీగా వాడుకునేటువంటి రెమెడీ ఈజీగా రిజల్ట్ కూడా వచ్చేటువంటి రెమెడీ చెప్తాం చూడండి సో నల్ల నువ్వులమ్మా నల్ల నువ్వులను కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి బాగా కలిపిన తర్వాత ఆ యొక్క చూర్ణ లాగా తయారినటువంటి ఔషధాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి అంటే బాగా కలిసిపోతుంది బాగా కలిసిపోయేటట్టు చేస్తే సరిపోతుంది అంతే బరక చూర్ణం ఉంటారు మా దాన్ని బరక బరకగా చూనం అంటే మిక్స్ అయిపోతే సరిపోతుంది సో ఒకవేళ నల్ల నువ్వులు సమయానికి దొరకకపోతే ప్రత్యామ్నాయంగా నువ్వులైనా వాడుకోవచ్చు నల్ల అయితే రిజల్ట్స్ కూడా తెల్ల నువ్వుల కంటే బాగుంటాయి ఓకే సో నల్లనూరు శ్రేష్టము లేని పక్షంలో తెల్లనూరు కూడా వాడుకోవచ్చు సో ఆ యొక్క నువ్వుల చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి అట్లే ఓమము దీని అజవాయిన్ అనేటువంటి వాము అనేటువంటి వామును కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఒక యాభై గ్రాములు అన్ని తీసుకోవాలి అట్లే శొంఠి చూర్ణం అమ్మా శోధించేటువంటి శొంఠి చూర్ణం మనకు శొంఠి చూర్ణం మార్కెట్ లో దొరుకుతుంది శొంటి కొమ్ములు మార్కెట్ లో దొరుకుతాయి సో శొంఠి యొక్క చూర్ణాన్ని యాభై గ్రాములు తీసుకోవాలి చివరగా అశ్వగంధ చూర్ణం మనకు అశ్వగంధ చూర్ణం కూడా మార్కెట్ లో దొరుకుతుందమ్మా ఇది ఒక యాభై గ్రాములు తీసుకోవాలి ఈ నాలుగు పదార్థాలు ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున కలపడం వల్ల రెండు వందల గ్రాముల మెడిసిన్ తయారైపోతుంది ఈ రెండు వందల గ్రాముల మెడిసిన్ మనకి రోజు ఐదు గ్రాముల చొప్పున వాడుకున్న వాడుకుంటే కరెక్ట్ గా నలభై రోజులకు ఒక మండలం సర్వసాధారణంగా ఆయుర్వేద ఔషధాలు మినిమం ఒక మండలం వాడాలని చెప్పి చెప్తుంటారు మా సో ఇది ఒక మండలానికి సరిపోతుంది సో ఉదయం ఒక అర టీ స్పూన్ పొడి రాత్రిపూట ఒక అర టీ స్పూన్ స్పూన్ పొడి ఆహారానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు నోట్లు కలిపి నోట్లు వేసుకుని నీళ్ళైన తాగొచ్చు లేకపోతే కాస్త పాలు కలిపి తీసుకోవచ్చు తేనెతో కలిపి తీసుకోవచ్చు ఎలాగైనా వాడుకోవచ్చు ఎన్ని రోజులు వాడాల్సి ఇది ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు మూడు మాసాలు నాలుగు మాసాలు ఎక్కువ రోజు కూడా వాడుకోవచ్చు ఎక్కువ రోజులు వాడిన ఇబ్బంది ఉండదు కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే షుంటి వేడి చేసేటువంటి గుణం ఉంది నువ్వులకి వేడి చేసేటువంటి గుణం ఉంది వాముకు వేడి చేసేటువంటి గుణం ఉంది సో కొంతమంది శరీర తత్వాన్ని అనుసరించి మరి అర్ధ టీ స్పూన్ హాఫ్ టీ స్పూన్ అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఒక పూటకి అంటే రోజుకి ఒక ఐదు గ్రాముల చొప్పున తీసుకున్నటువంటి వాళ్లలో కొంతమందిలో మాత్రం వేడి చేసేటువంటి తత్వం ఉండి వేడి గుణం ఉండేటువంటి వాళ్ళ వాళ్ళలో వేడి లక్షణాలు ఉత్పత్తి అవుతుంటాయి సో ఈ నువ్వులు వాము షుంటి సర్వసాధారణంగా వేడి గుణాలు ఉంటాయి అమ్మా సో సర్వసాధారణంగా వేడి తత్వం ఉండి వేడి చేసేటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళయితే అయితే కొంతమందిలో ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల అంటే ఈ డోస్ అమ్మా సో ఔషధం అయితే మంచిదే కొంచెం డోస్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొంతమంది వేడి లక్షణాలు ఉత్పత్తి అవుతుంటాయి అంటే కళ్ళు మంటలుగా ఉండడము కళ్ళు చేతులు మంటలుగా ఉండడము మరమూత్రాలు కొద్దిగా మంటగా ఉండడము ఇలాంటి కొంతమందిలో కలుగుతుంటాయి అన్నమాట అటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే అలాంటి వాళ్ళు అర టీ స్పూన్ కాకుండా ఒక పావు టీ స్పూన్ వాడితే సరిపోతుందమ్మా అంతేగాని ఔషధాన్ని అయితే మానేసిన అవసరం లేదు అటువంటి లక్షణాలు ఏదన్నా వచ్చేటువంటి సూచన నుండి వచ్చినట్లయితే మరి ఆ యొక్క ఔషధాన్ని డోస్ తగ్గించుకుని వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు నలభై రోజుల మెడిసిన్ మరి ఇంచుమించు ఎనభై రోజుల దాకా కూడా వాడుకోవచ్చు సో ఈ విధంగా ఫ్రెష్ గా తయారు చేసుకుని ఆ యొక్క నేను చెప్పినటువంటి పద్ధతిలో యాభై గ్రాములు యాభై గ్రాములు యాభై గ్రాములు యాభై గ్రాములు టోటల్ రెండు వందల గ్రాముల ఔషధం తయారై చేసుకొని అది అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్ గా తయారు చేసుకుని వాడుకుంటున్నారు అమ్మా ఓ దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మనకి మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి అమ్మా ఉదాహరణకి నువ్వుల్లో ఉన్నటువంటి లిగ్నాను ఇలాంటి ఔషధాలు కూడా ప్రత్యక్ష ఇలాంటి రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళలో గుజ్జు త్వరగా అరిగిపోకుండా మోకాళ్ళలో గుజ్జు బాగా ఉత్పత్తి అయ్యేందుకు అదేవిధంగా మోకాళ్ళలో గుజ్జు సక్రమంగా పనిచేసేందుకు చాలా చక్కగా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఈ లిగ్నాన్స్ వల్ల అదే విధంగా షుంటిలో షాగోలు జింజరాలు అనేటువంటి రసాయన పదార్థాలు కూడా నొప్పిని తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి అంతేకాకుండా ఈ నొప్పి అనేటువంటి ప్రక్రియ జరిగేటప్పుడు ఆ నొప్పి అనేటువంటి ప్రక్రియ జరిగేటువంటి భాగంలో భాగంగా ఆ ప్రాంతంలో మోకాళ్ళ భాగంలో ఆ ఐఎల్ టూ అదేవిధంగా ఐఎల్ టూ తర్వాత ప్రోస్టాగ్లాండిన్స్ ఇలాంటివన్నీ అనేక రక రకాలైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా ఇవన్నీ కూడా హానికారకమైన రసాయన పదార్థాలు ఈ రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేతనే నొప్పి పోటు సలుపు బాధ ఇవన్నీ విపరీతంగా పెరిగిపోతుంటాయి అన్నమాట మరి అలాంటి హానికారక వంటి రసాయన పదార్థాలు ఉత్పత్తిని తగ్గించేందుకు ఉత్పత్తి అయినటువంటి రసాయన పదార్థాలను శక్తి రహితంగా నిర్వీర్యంగా చేసేందుకు కూడా శుంటిలో ఉన్నటువంటి జింజరాలు షాగుల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా అదేవిధంగా వాముల తైమాలు థైమాలు అనేటువంటి రసాయన పదార్థాలు అశ్వగంధాలు ఉన్నటువంటి విధనాలు ఇలాంటి రసాయన పదార్థాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ లోపులు తగ్గేందుకే కాకుండా మోకాళ్ళ భాగంలో చక్కటి రక్త సరఫరాను కదే అదే విధంగా చక్కటి పోషకాంశాలను అందజేసి ఆ మోకాళ్ళ భాగంలోకి చక్కటి ఆక్సిజన్ అందజేసి ఆ మోకాళ్ళ భాగంలో తగినటువంటి చెడు పదార్థం బయటకు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి అన్ని రకాలుగా ఈ యొక్క ఔషధం వల్ల సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి అమ్మా ఓకే సో చాలా ఈజీగా ఇంట్లో చేసుకునేది అలాగే దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ అంటే ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వల్ల ఇంకా అదనపు హెల్త్ బెనిఫిట్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి లేవు అని మధుసూదన్ గారు చెప్తున్నారు కాబట్టి ఎవరికైనా కానీ సివిఆర్టీ అంటే ఎక్కువగా మోకాళ్ళ నొప్పిని ఫేస్ చేస్తున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఇంకెలాంటి వీడియోస్ మధుసూదన్ శర్మ గారితో మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారు మీ ఆరోగ్య సమస్యలను కామెంట్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సో మచ్ సార్ And for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe. iDream and please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team under ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe.